ఎన్ని సంస్కరించుకున్నా కూడా ఒకటి మాత్రం మిగులుతుంది, అది మన అంతర్గత శత్రువులు. మనం బయట నుంచి ఎంతో మందితో పోరాడతాం, కానీ ఇంటి దొంగలతో పోరాడు చాలా కష్టం. ఛత్రపతి శివాజీ మహారాజ్ దగ్గర నుంచి ఇప్పటిదాకా ఎంతో మంది ఇంటి దొంగలకే బలయ్యర్రు, బయట శత్రువులతో పోరాడిర్రు. సో అటువంటి ఇంటి దొంగలతోటి మనం ఎట్లా మెలగాలి, వాళ్ళని ఎట్లా దొరకబట్టాలి, వాళ్ళతోటి ఎట్లా పోరాడాలి, పోరాడి ఎట్లా గెలవాలి అని చెప్పనీకి Bharatavarsha ఛానల్ మీరు అందరు చూస్తుంటారు కదా బా. దువ్వాడ శివప్రసాద్ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై
రెండు నిమిషాలా?
సనాతనం సనాతనం నిత్య నూతనం.
హరే కృష్ణ, జై శ్రీకృష్ణ, హరే కృష్ణ. అంటే పడుకున్న వాళ్ళు ఇంకా పడుకోబెట్టే నినాదం అనుకుంటున్నారేమో, కానీ కృష్ణుడు నింపిన స్ఫూర్తి నా జీవితంలో ఇంత అంత కాదు. అందుకనే ఆయన నామాన్ని తలచనిదే స్టార్ట్ చేయను, ముగించను కూడా. సరే, ఇంత ఇంతసేపు ఉన్నాం, అండ్ లైవ్లో కూడా చాలామంది చూస్తున్నారు. అందరి యొక్క ఓపికకి మరొక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆల్రెడీ ఈ కాంక్లేవ్ మొత్తాన్ని చూసిన వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు, చూడని వాళ్ళు తప్పకుండా చూడాల్సిన అవసరం ఉంది, సమయాన్ని కేటాయించుకునైనా సరే. ఎందుకంటే మహానుభావులు ఎన్నెన్ని బాణాలు వదిలారో మన మీదకి, అంటే అందులో మనం పాటించనివే చాలా ఉన్నాయి కాబట్టి పాటిద్దాం కనీసం అందులో పదైనా. నా పేరు శివప్రసాద్ అండి, నా ఛానల్ పేరు Bharatavarsha. ఆ మాధ్యమం ద్వారా ఏదో దేశం కోసం, ధర్మం కోసం ఇతోధికంగా పనిచేయాలనే ఆలోచన చేస్తూ ఉన్నాను. But up to the mark ఎప్పటికీ అంటే నాకు సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. ఈరోజు నాకు ఇచ్చినటువంటి టాపిక్ ఏంటి అంటే సనాతన ధర్మంలో సన్నాసులు. సో ఈయన అంటే చప్పట్లో కోయారే కోయి కోయి పాట గుర్తుకొస్తుంది కాదు, ఆ కోయారే కోయి కోయి కోయ మామ చప్పట్లో అంట. యాక్చువల్గా ఆ గుర్రప్ప గాడిని మనం అంటే వాడి పేరు గుర్రప్ప కదా, వాడిని గాడు గీడు ఎందుకంటున్నానంటే I have respect on him. మా ఊరికి కూడా వచ్చేవాడు, అంటే చిన్నప్పుడు వచ్చి వాడి పని ఏమీ లేదు, ఇదే సొల్లు కదా, ఒకటే రీలు, ఎన్నిసార్లు తిప్పాడో తిప్పాడో. ఇప్పుడు సోషల్ మీడియాకి వచ్చాడు. మనం కమెడియన్ అనుకుంటున్నాం కానీ కనీసంలో కనీసం ఒక ముప్పై నుంచి యాభై వేల దాకా మత మార్పిళ్ళు చేశాడు అని లెక్క ఆయన నోటి నుంచి వచ్చింది. అంటే కమెడియన్గా కనిపించేటటువంటి గుర్రప్ప లాంటి వాళ్ళే ఎంత దారుణాతి దారుణంగా మత మార్పిళ్ళు చేస్తున్నారంటే ఇంకా ఎర్రప్ప బిర్రప్ప జర్రప్ప ఎంతమంది ఉన్నారో చూసుకోండి. In the name of comedy ఎంత ద్రోహం చేస్తున్నారు. మరీ అంత ఈగ్గా ఉన్నామా మనం? ఎస్, ఉన్నాం. దానికి గల కారణం సనాతన ధర్మంలో సన్నాసులు. సో సన్యాసుల బాట మనం పడితే, వారిని అనుసరిస్తే తప్పకుండా మనం ఉత్కృష్టమైనటువంటి స్థితికి చేరుకుంటాం, రుజుమార్గంలో ప్రయాణిస్తాం. అలా కాకుండా సన్నాసుల మాయలో పడితే సర్వం కోల్పోతాం. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. సమకాలీనటువంటి అంశాలనే తీసుకుంటాను. కేవలం ఐదు ఐదు నిమిషాల్లో ముగిస్తానని ఒక అబద్ధం చెప్తున్నాను. మ్యాక్సిమం ఒక పది నిమిషాలు తీసుకుంటాను. సో మనం మన పూర్వీకులు అంటే మన అమ్మ నాన్న తాత అలాగ అనుకుంటాం, కానీ మన పూర్వీకులు అంటే ఋషులు, మునులు, తపస్సులు, బ్రహ్మర్షులు, మహర్షులు. ఇది మన యొక్క తరతరాలుగా మనం ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పరంపర. కానీ వాళ్ళు వదిలినటువంటి జ్ఞానాన్ని మనం ఎప్పుడో మర్చిపోయాం. మర్చిపోయి కేవలం ఏదో వ్యర్థమైన దాన్ని పట్టుకొని అదే అర్థవంతమైనది అని భ్రమలో ఉన్నాం. కాబట్టి దయచేసి ఆ భ్రమలు వీడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. హిందువులం అనుకుంటున్న మనమంతా కూడా చాలా చాలా జాడ్యాల్లో చిక్కుకొని ఉన్నాం. అనవసరమైన మూఢ విశ్వాసాల మధ్య నలిగిపోతూ ఉన్నాం. అందువలన గొర్రెలుగా తయారైపోతున్నాం. నిజానికి మనం సింహాలం. సో ఎప్పటి వరకు గొర్రెలుగా ఉంటామంటే ఒకడి చేతిలో బందీఖానా అయిన వరకు. మన రాష్ట్రాల్లోనే తీసుకోండి, తెలుగు రాష్ట్రాల్లోనే వామాచారం పేరిట, జ్యోతిష్యం పేరిట, న్యూమరాలజీ పేరిట, యోని పూజ పేరిట, దశమహావిద్యల పేరిట ఎంతమంది దొంగ బాబాలు గల్లీ గల్లీకి ఉన్నారు. గల్లీ గల్లీకి వాళ్ళందరూ కూడా పురుషుల కంటే స్త్రీలనే ఎక్కువగా ప్రభావితం చేస్తున్నారు. మనమంటే ఉద్యోగాల నిమిత్తం బయటికి పోతాం, కానీ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్లను కేవలం మత మార్పిడి మాఫియా మాత్రమే టార్గెట్ చేయట్లా, వీళ్ళు కూడా ఈ బురుడి బాబాలు కూడా టార్గెట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ మాయలో పడిన తర్వాత ఎన్నెన్ని వికారాలకు లోనై ఎంత అవిజ్ఞానముగా బ్రతుకుతున్నారో ఒక్కసారి మనం పరిశీలించి చూస్తే షాక్ అవుతాం. ఇక్కడికి ఉన్నటువంటి ఇక్కడ ఈ జనమా పది కోట్ల మంది తెలుగు అంటే మన తెలుగు రాష్ట్రాల్లో పది కోట్ల మంది తెలుగు వాళ్ళు ఉన్నాం కదా. ఇక్కడ కుర్చీలన్నీ ఖాళీ అయిపోయాయి పది గంటలకి. మన ఓపిక ఇంతే, మన ఓపిక ఇంతే. అఫ్కోర్స్ వెళ్ళిపోయిన వాళ్ళందరినీ నేనేం తక్కువ చేయట్లేదు, కానీ ఇంకా ఇంకా ఓపిక తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సనాతన ధర్మం ప్రమాదంలో ఉంది కనుక.
ప్రతి ఒక్కరం కూడా రెండు వాదనల్ని యాక్సెప్ట్ చేయాలి. తర్కవాదం, హేతుబద్ధమైనటువంటి వాదం. ఈ రెండింటితో సనాతన ధర్మంలోనటువంటి అనేక విషయాల్ని పరిశీలించి దాన్ని గనక మనం తీసుకోగలిగితే మనల్నెవ్వడూ మతం మార్చలేడు. లేదు ఈ దొంగ బాబులు సన్నాసులు వీళ్ళు గనక రాజ్యమేలుతున్నంత కాలం కూడా అసలు మత మార్పిళ్లకు కారణమే ఈ మూర్ఖులు, ఈ దొంగ బాబాలు. ఇక్కడ కొంతమంది ఉంటారు, గుండు బాబాలు ఉంటారు. ఈ భువనగిరిలో ఒకడు ఉంటాడు, వాడు నా మీద కేసు కూడా పెట్టాడు, భ్రమణానంద భ్రమణానంద. సో వీళ్ళందరి పని ఏంటంటే, అంటే పైపుల పైపులతో శివలింగాల మీద అభిషేకం చేస్తాడు. ఏమంటే నాకు తెలీదా, వేదాలే రాసిన వాడిని అంటాడు. సో వాడిని నమ్మిన వాళ్ళు కూడా ఉంటారు. భ్రమణానందలు బోల్డ్ మంది ఉన్నారు. జ్యోతిష్ శాస్త్రం నిజం, కానీ జ్యోతిష్కుల్లో తొంభై తొమ్మిది శాతం అబద్ధం. ఇలా శాస్త్రాలన్నీ కూడా మనకి గొప్పవైన విషయాలే, కానీ వాటి పేరు చెప్పుకొని మన మీద వ్యాపారం చేస్తున్న వాళ్ళందరూ కూడా ద్రోహులే. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం. ఆ ఒక శాతం మనకు దొరుకుతారా? దొరకొచ్చు, దొరకపోవచ్చు. కాబట్టి మనం ఏం చేయాలి? మనమే శాస్త్రవేత్తలం కావాలి. మన శాస్త్రాల మీద అధ్యయనం చేస్తే అవుతాం మనం శాస్త్రవేత్తలం. కాబట్టి ప్రతి హిందువు కూడా ఒక సైంటిస్ట్ లాగా ఆలోచన చేయాలి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీల్లో సీఈఓలు, పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్న వాళ్ళు మన వాళ్లే కదా. ఆ జీన్స్లో అంత శక్తి, అంత సారవంతమైనటువంటి మేధస్సు ఎలా వచ్చింది? మన పూర్వీకుల్లో లేకపోతే వచ్చిందా? సున్నా మనం కనిపెట్టిందే కదా. కణాదుడెవరు? ఆర్యభట్ట ఎవరు? వీళ్ళందరూ మనవాళ్లే కదా. ఇది గుర్తుపెట్టుకొని మెలగాలని కోరుకుంటూ మరొక రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడతాను. నేను మరొక చిన్న అబద్ధం మాట్లాడుతున్నా. ఏంటంటే కుంభమేళ కుంభమేళ చుట్టూ కూడా అరే పుణ్యస్నానాలు చేసిరండ్రా బాయ్ అంటే పూసలు అమ్ముకునే దాన్ని హైలైట్ చేస్తారేంట్రా అంటే సంక్రాంతి సినిమా, సంక్రాంతి వస్తుంది సినిమాలో పిల్లాడు చెప్తాడు కదా, ఆ ట్రైప్ ఆ టైంలో చెప్తున్నా. మన పరిస్థితి అట్లా ఉంది. అక్కడికి వెళ్ళి కొంతమంది అంటే రకరకాల విజ్ఞాన ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. ఒకడేమో చెయ్యి పైకెత్తాడు, ఇంకోడేమో ఇంకేదో పైకెత్తాడు. వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఈ పుణ్యస్నానాలు మర్చిపోయి వాళ్ళ చుట్టూ తిరుగుతారు. ఎంగిలి అంటే విచిత్రమైనటువంటి వేషధారణలో ఉన్న వాళ్ళే అవధూతలు అనే నమ్ముతారు. అఫ్ కోర్స్ గొప్ప గొప్ప వాళ్ళు ఎలా ఉంటారో మనం ఎప్పుడూ చూడలేదు, కానీ ఇలాగే ఉంటారు, అంత వికారంగానే ఉంటారు అనేలాగా బ్రెయిన్ని గనక ట్యూన్ చేస్తే హైందవులు ఎప్పటికీ శాస్త్రవేత్తలు కాలేరు, అంటే శాస్త్రం మీద పట్టు సాధించలేరు. కనుక దయచేసి అలాంటి వాటి జోలికి కాకుండా ఎందుకు ఈ పుణ్యస్నానం, దాని వెనుకున్న పరమార్థం ఏంటి, ఇంతమంది విదేశీయులు కూడా వచ్చి, విదేశీ సైంటిస్టులు వచ్చి రీసెర్చ్ చేసేంత సారం ఇందులో ఏముంది, ఇక్కడి నుంచే కదా పట్టుకెళ్ళినటువంటి విషయాలన్నీ కూడా మళ్ళీ తిరిగి అక్కడి నుంచి నేర్చుకుని వాడేదో మనకు నేర్పుతున్నాడనే దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఎన్నాళ్ళు ఇలా? దయచేసి ఆలోచించండి. అలాగే తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది తిరిగేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మహానుభావుల్ని చూస్తున్నాం. కొంతమంది ఎలాంటి విచిత్రమైనటువంటి వేషధారణలతో, ఇంకా చెప్పాలంటే అసహ్యకరమైన ధోరణిలో అఘోరాల పేరిట, నాగసాధువుల పేరిట, అంటే విభూతి రాసుకున్నంత మాత్రాన నాగసాధువు, బట్టలిప్పి తిరిగేసినంత మాత్రాన అఘోరాలు అయిపోరండి. ఇదే సనాతన ధర్మం అని అంతర్జాతీయ పత్రికల్లో రాస్తారు. కొంతమంది కుంభమేళాలో కొంతమంది సాధువులు సాధువుల పేరిట ఉన్నవాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా కొడతా ఉన్నారు. అవి తీసుకువెళ్ళి రైట్ టైంలో వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటారు. This is what సనాతన ధర్మ, హిందూయిజం అంతే. వాళ్ళకి అంతకుమించి ఏం లేదు, వాళ్ళకి జ్ఞానం లేదు, ఏమీ లేదు, దీని చుట్టూ తిరుగుతూ ఉంటారని. అరే వేదం, పురాణం, ఉపనిషత్తు, భగవద్గీత ఒకటా రెండా, రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చిన శంకరాచార్యులు వారు అందించినటువంటి సారాన్ని చదవాలంటేనే వంద జన్మలు సరిపోవు. అంతటి జ్ఞానవంతులం మనం. ఈ పనికి మాలినటువంటి చెత్త చుట్టూ మాత్రమే తిరిగితే మా మనం హైందవులం అవుతామా? అవ్వం. కాబట్టి చెత్తని విడిచిపెడదాం, మనల్ని మనం సంస్కరించుకుందాం అని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. నేను మీకు రక్తి కట్టించే ప్రసంగాన్ని ఇవ్వలేకపోవచ్చు, విరక్తి కలిగించే ప్రసంగాన్ని ఇవ్వచ్చు, కానీ మనసు పెట్టి ఆలోచించండి. నా మాటల్లో వేదన ఉంది, నేను చేసే వీడియోల్లో కూడా అదే కనిపిస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని ఇంత ఆర్ద్రతతో చెప్పడానికి అవకాశం ఇచ్చినటువంటి మన రిఫ్లెక్షన్ అమోఘ దేశపతి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎన్నో రకాలైనటువంటి దేవతల పేరిట, పూజల పేరిట జరుగుతున్నటువంటి గారడిని అర్థం చేసుకోండి. మంత్రం నిజం, గురువు గారు చెప్పారు, ఎంతమంది మహానుభావులు ఇవాళ మాట్లాడారు, అందరూ కూడా తర్కాన్ని ఎంత బాగా మనకి చెప్పారు. యమునా పాఠక్ గారు కానీ, చిలుకూరి రంగరాజన్ గారు కానీ, పుష్పగిరి స్వామి వారైతే మంత్రం గురించి ఎంత బాగా చెప్పారు. మంత్రం నిజం, కానీ మంత్రం పేరిట జరుగుతున్నటువంటి కుతంత్రం అబద్ధం. సో మంత్రం ఎప్పుడు ఫలిస్తుందో కూడా ఆయన చెప్పారు. ఒకసారి మళ్ళీ మళ్ళీ ఆ సెషన్ని కనుక మనం చూడగలిగితే, పది మందికి చూపించగలిగితే చాలా మంచి మార్పు వస్తుంది. పుష్పగిరి స్వామీజీ వారికి ఈ సందర్భంగా అనేక అనేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాకా సుధాకర్ గారు, ఆర్పి పట్నాయక్ గారు, రంగరాజన్ గారు, ఎంవీఆర్ శాస్త్రి గారు, ఏటా సత్యనారాయణ గారు, ఇలా చాలామంది మాట్లాడిన విషయాల్ని ఇక్కడితో వదిలేయకుండా ఒక అన్న చెప్పారు ఇక్కడ ఇక్కడికి వచ్చి మనం చెప్పేటప్పుడు అందరం పండితులమే, పాటించేటప్పుడే ఏదో అని చెప్పారు. సో నిజంగా చెప్పడం చాలా ఈజీ, పాటించడం చాలా కష్టం. కాబట్టి దయచేసి పాటించడానికి ఉత్సాహంగా ఉందాం, ఈ ఉత్సాహాన్ని పది మందికి పంచుదాం, ఇలాంటి ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేస్తున్నటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేద్దాం అన్ని విషయాల ద్వారా. ఇదే, ఇంతకంటే ఎక్కువ నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే ఈ సమయం ఎక్కువగా తీసుకోవడం సరికాదు. అందరికీ మరొకసారి ధన్యవాదాలు. అమోఘ దేశపతి ఎక్కడున్నా కూడా చప్పట్లో.
సో ఒక చిన్న శ్లోకం, ఒక నిమిషం మళ్ళీ మర్చి అక్షర దోషాలు ఉంటే మళ్ళీ వైరల్ అయిపోతాం, అందుకనే. జటిలో ముండి లుంచిత కేశ కాషాయాంబర బహుకృత వేష పశ్యన్నపి చ న పశ్యతి మూఢ ఉదరి నిమిత్తం బహుకృత వేష భజగోవిందం భజగోవిందం అని మనకి శంకరాచార్యుల వారు ఎన్నో వేల సంవత్సరాల క్రితమే చెప్పారు. అర్థం చేసుకోండి, వారు చెప్పేదే నేను ఇంకో వేరే భాషలో చెప్తూ ఉన్నాను. మనం చాలా విజ్ఞానవంతులం, మనం శాస్త్రవేత్తలం. శాస్త్రులను గౌరవిద్దాం, శర్మలను గౌరవిద్దాం, బ్రాహ్మణులను గౌరవిద్దాం, వైశ్యులను, క్షత్రియులను, శూద్రులను గౌరవిద్దాం. మనమంతా ఒక్కటే. ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోవాలి. విభజించు పాలించు రాజకీయాలకి ఎట్టి అవ పరిస్థితుల్లో అవకాశం కల్పించకుండా ఉండాలి. అండ్ ఈ ప్లాట్ఫామ్ ద్వారా ఇద్దరికి కృతజ్ఞతలు తెలపాలి నేను, పార్థసారథి పొట్లూరి గారు అండ్ చాడా శాస్త్రి గారు. వీరిరువురు రాసినటువంటి సమకాలీన అంశాల మీద విశ్లేషణలు ఎన్ని ఎన్ని వీడియోలు చేశానో, పేరు నాది, మ్యాటర్ వాళ్ళది. సో వాళ్ళకి సభాముఖంగా సందర్భము అసందర్భము కానీ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలా బ్యాక్ ఎండ్లో ఫ్రంట్ ఎండ్లో ఎంతోమంది పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ ఫ్రంట్ లైన్లో కూర్చున్నటువంటి మహానుభావులు, నేను నేను వాళ్ళని చూసి ఈ ఫీల్డ్లోకి వచ్చాను. వాళ్ళందరూ కూడా విశేషంగా సేవలు అందిస్తున్నారు. వారందరికీ కూడా అనేక అనేక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి ధన్యవాదాలు. జై హింద్, జై శ్రీకృష్ణ.
చప్పట్లు మనం ఇంకా గట్టిగా కొట్టొచ్చు. అంటే నేను నా డైలాగ్ కోసం వెయిటింగా. చప్పట్లు.
ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం నిత్యనూతనం ధర్మకేతనం ఆత్మచేతనం పరమాత్మ దర్శనం.
ఎస్, ఇప్పుడు ఎట్లా అనిపించిందబ్బా? Thank you, thank you. నిజంగా, ఎందుకంటే మనం వినటం మాత్రమే కాదు, అవి ఇంప్లిమెంటేషన్లోకి వస్తే చాలా మార్పు జరుగుతుంది. ఆ మార్పు రావాలనే తపన, కోరికనే మాతోటి ఇవన్నీ చేపిస్తున్నది, మీతోటి ఇక్కడ దాకా వచ్చేటట్టు చేస్తున్నది, అంతే కదా.